చచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢ సుషుప్తి వచ్చుట లీనాల్గచ్చముగా సహజమెరుకకు పొచ్చము ఈ ఎరుక నిల్వబోదు మాయప్ప. అచలము కిట్లు లేదు గదప్ప. మచ్చికతోరెంటి మర్మము నీకిప్పు డెచ్చుగా దెల్పితి నెరుగు ఎరుక నిల్వబోదు మాయప్ప. అచలము కిట్లు లేదు గదప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకం శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ లేనెరుక అనబడేటువంటిది తనకై తాను ఏర్పడినటువంటిది, తనకై తాను తోచినటువంటిది. ఇది తన మూలాన్ని తెలియదలచినప్పుడు తానే లేకుండా పోతుంది అని దానికి దృష్టాంతంగా కళని గురించి తెలియజేశారు దీనికి మునుపు కందార్థంలో. తన మేల్క తాను కనేటందుకు కళ ప్రయత్నించినప్పుడు అదే లేకుండా పోతుంది. ఇది తగి ఉన్న తగి ఉన్న దృష్టాంతం దీనికి అని చెప్పి ఈ కందార్థంలో నాయన శిష్య ఎరుక స్వలక్షణాలు చెప్తాను నాయన నీకు. ఏంటంటే చచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢా సుషుప్తి వచ్చుటలివి నాల్గచ్చముగా సహజ మెరుకకు పొచ్చము ఈ ఎరుక నిల్వా బోదు మాయప్ప అచలము కిట్లు లేదు గదప్ప. నాయనా అచలానికి ఏమన్నా ఉన్నవా? ఏమీ లేనిది అచలం, ఏమీ లేనిది ఉత్త బట్టబయలు, స్వతసిద్ధముగా ఉండబడేటువంటిది బట్టబయలు. ఈ ఎరుక నిలిచేది కాదు తండ్రి. ఎలా అంటే దీనికి నాలుగు లక్షణములు ఉన్నాయి నాయన. ఏంటేంటంటే చచ్చుట పుట్టుట.
ఇది మరణించే లక్షణము దీనిది, జనించేటువంటి లక్షణము దీనిది. అదేవిధంగా మేలుక అనబడేటువంటిది అంటే ఎరుక అని, గాఢాసుషుప్తి అంటే మరపు. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి అనబడేటువంటి మేలుక దీనిదే, గాఢ సుషుప్తి అయినటువంటి మహాకారణము ఇదే, స్థూల సూక్ష్మ కారణములుగా ఉన్న మేల్క ఇదే, గాఢ సుషుప్తి అయినటువంటి తుర్యమైన మహాకారణము ఇదే. ఈ నాలుగు లక్షణాలు దీనివి. ఈ చచ్చుటము, పుట్టటం, అదేవిధంగా మేలుక రావటం అంటే ఎరుక కలగటం, తరువాత మరపు కలగటం. ఇవి సహజం ఎరుకకు, ఇవి సహజ లక్షణాలు ఎరుకకు. పొచ్చము ఈ ఎరుక, ఈ ఎరుక మోసగిస్తుంది నాయన, భ్రాంతి చెందిస్తూ ఉన్నది. ఆ భ్రాంతి ఎలా పోతుంది? భ్రాంతి అది భ్రాంతి అని నీకు ఎరిగించేటువంటి సమర్థులైన గురువు అండజేరినప్పుడు పోతుంది దాని యొక్క మోసం. ఆయన ఏం చేయడు, అది ఎలా మోసపుచ్చుతుందో ఎలా మోసపోయావో తెలియజేస్తాడంతే. రజ్జు దగ్గర దీపాన్ని ఉంచుతాడు, ఇక పాము ఎక్కడున్నది అక్కడ? తద్విధానంగానే ఈ ఎరుక నిల్వబోదు మాయప్ప. ఎందుకు నిల్వబోదు? అది శాశ్వతమైనటువంటిది కానిది, రాకడా పోకడలతో కూడినటువంటిది అది. కావుననే అది చస్తూ ఉంది, పుడుతూ ఉంది, మేల్కొంటూ ఉంది, నిద్రిస్తూ ఉన్నది. గాఢ నిద్ర అంటే ఎరుకగా ఉన్నది, మరుపుగాను ఉన్నది, వెళుతూ ఉన్నది, వస్తూ ఉన్నది. ఈ నాలుగు లక్షణాలే దీనికి. రాకపోకలు అనే రెండు లక్షణాలు, ఎరుక మురపులు అనే రెండు లక్షణాలు, ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి శిష్య దానికి. అచలమకిట్లు లేదు కదా నాయన, పరిపూర్ణముకున్నవా అవి? లేవు. అది ఏకప్రకారముగా ఉన్నది, వికారము చెందనటువంటిది, మార్పులు లేనటువంటిది. అది సకల కాలముల యందు, సర్వదేశముల యందు, సమస్త వస్తువుల యందు నిండి నిమిడీకృతమై చెలించినది ఏదైతే ఉన్నదో అది అచలం. అది శివరామ దీక్షితుని సిద్ధాంతం. కావున శిష్య, మచ్చికతో ఈ మచ్చికతో రెంటి మర్మము నీకిప్పుడు హెచ్చుగా తెలిపితి. ఎలా తెలిపాను నేను? హెచ్చైనటువంటి బోధ ద్వారా, దూరమైనటువంటి బోధ ద్వారా, ఘనమైనటువంటి, దీనికన్నా అధికమైనటువంటి, మిక్కుటమైనటువంటి, స్పష్టమైనటువంటి, నిన్ను లేక చేసేటువంటి బోధ ఈ ధరణిలో ఏది ఏది లేదు శిష్య. అన్నీ నిన్ను నిలిపే బోధలే. అయితే నీ ఆసక్తిని గమనించి నేను కూడా నీకు ఇష్టపూర్వకంగా చెప్పాను మచ్చికతో.
ఆ ఆసక్తితోనే చెప్పాను. ఏం చెప్పాను? రెంటి మర్మము చెప్పాను. ఏ రెంటి మర్మము? లే లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి నాలుగు లక్షణములు కలిగినటువంటి ఎరుక మర్మము చెప్పాను. ఇవేవీ లేనటువంటి పరిపూర్ణాన్ని సంజ్ఞ చేశాను. వాటి యొక్క మర్మాన్ని ఉన్నది ఉన్నట్లుగా హెచ్చుగా చెప్పాను, గొప్పగా చెప్పాను. గొప్పదైనటువంటిది పరిపూర్ణము, లేకనే గొప్పగా అనిపిస్తూ ఉండేటువంటిది, అన్నిటికన్నా గొప్పదిగా అన్నిటికన్నా చిన్నదిగా అనిపించేటువంటి ఎరుక మర్మము చెప్పాను. దాని యొక్క నాలుగు లక్షణములు చెప్పాను. హెచ్చుగా తెలిపితే ఎరుగు, ఎరుక నిలవబోదు మాయప్ప. అలా ఎరిగినట్లయితే, అందుకే అంటున్నారు కృష్ణప్రభువులు, మచ్చికతో రెంటి మర్మము నీకిప్పుడు హెచ్చుగా తెలిపితే నెరుగు మెరుక నిల్వ బోధు మాయప్ప, నిల్వబోదు నాయన. ఎరిగితే గురువు తెలిపారు, ఎరగవలసినటువంటిది ఎవరు? శిష్యుడు. తెలపటం గురువుని గురువు గారి యొక్క బాధ్యత, తెలుసుకోవటం శిష్యుని యొక్క ధర్మం. మర్మాన్ని తెలిసే తెలిపేటువంటి వారు నిజగురు మహాత్ములు. మర్మమును అందుకున్న వారు, ఎరిగినటువంటి వారు శిష్యశ్రేష్ఠులు. అప్పుడు ఇరువురు లేని వారే. ఇక అక్కడ ఎరుక నిల్వదు. ఎందుకని నిలవదు? అగ్నికర్పూరము కూడిన పిమ్మట రెండు ఎలాగో లేవో తద్విధానంగానే అక్కడ గురు శిష్యులు లేరు, చెప్పేందుకు లేరు, వినేందుకు లేరు. ఇక ఎరుక అలా ఎరిగినట్టయితే నిల్వబోదు, ఇక ఉండదు. అలా తెలుసుకున్నటువంటి వారిదే ఈ ఎరుకను విడిపించటం వారికి చాలా సులువని కృష్ణప్రభు దేశికేంద్ర వారు తొంభై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.